Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి భస్మం గురించి తెలుసుకుందాం. ఈ భస్మం శరీర బలాన్ని పెంచడానికి, శరీరానికి మంచి ఇమ్యూనిటీని ఇవ్వడానికి, సామర్థ్యాన్ని పెంచడానికి, అంటే కొంతమంది చిన్న చిన్న పనులు చేయగానే తొందరగా అలసిపోతూ ఉంటారు, ఏ పని కూడా సరిగ్గా చేయరు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. అంతేకాకుండా అన్ని రకాల మూత్ర సంబంధిత వ్యాధులు, మూత్రంలో చీము రావడం కానీ, మూత్రం మంట కానీ, మూత్రం దురద పెట్టడం కానీ, లేదా టైట్గా రావడం కానీ, ఇలాంటి అన్ని రకాల సమస్యలకు కూడా ఈ భస్మం అనేది చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. దాని పేరే స్వర్ణ వంగ భస్మం. గుర్తుపెట్టుకోండి, స్వర్ణ వంగ భస్మం, స్వర్ణ వంగ కాంబినేషన్లో వచ్చినటువంటి భస్మం. ఇది నేను చెప్పినట్టుగా శరీరాన్ని బలాన్ని ఇవ్వడానికి, మూత్ర సమస్యలను తగ్గించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. మరి వాడే విధానం తెలుసుకుందాం. దీన్ని ఎలా వాడాలి అంటే, ఈ స్వర్ణ వంగ భస్మం అనేది నోట్ చేసుకోండి, జాగ్రత్తగా రాసుకోండి. నేను ముందు ప్రతి వీడియోలో చెప్తున్నాను, నోట్ చేసుకోండి. వీడియో వింటే కాదు, ఒక బుక్ పెట్టి రాసుకోండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోస్, అద్భుతమైన భస్వాల గురించి నేను ఇంకా చాలా వీడియోస్ తీస్తున్నాను, ఓకేనా? అన్ని అద్భుతమైనటువంటి ఎవ్వరు కూడా మీకు ఇలాంటి గురించి ఎక్కడ ఎక్స్ప్లెనేషన్ అనేది క్లియర్గా ఇవ్వరు, కాబట్టి ప్రతి దాన్ని నోట్ చేసుకోండి, ఓకేనా? సో ఈ స్వర్ణ వంగ భస్మం కనుక తీసుకొని వచ్చి ఒక చిటికెడు మోతాదులో ఒక చెంచాడు, గుర్తుపెట్టుకోండి, ఒక చిటికెడు మోతాదులో ఒక చెంచాడు తేనెలో దీన్ని ఉదయం పరికడుపున, రాత్రి అన్నం తిన్నాక గంట తర్వాత కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే నేను చెప్పినటువంటి ఈ శరీర సంబంధించినటువంటి బలానికి సంబంధించిన, శక్తికి సంబంధించినటువంటి సమస్యలు కానీ, మూత్ర సంబంధిత సమస్యలు కానీ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, పులుపు పదార్థాలను, డైజెషన్ నైన్ నాన్ వెజ్ని పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఓకే, సో ఫ్రెండ్స్, మరిన్ని సమస్యల దగ్గర మీరు బాధపడుతుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించిన అన్ని పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కోసం పైన స్క్రోల్ నెంబర్స్కి వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలని, మెడిసిన్స్ని పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.